ఇదిగోండి, నేనైతే ఈరోజైతే దొండకాయ కూర అయితే వండుతున్నానండి. దొండకాయ కూర అయితే నేనైతే మీకైతే ఏమి నేర్పిస్తలేదండి, నేను మామూలుగా వండేసుకుంటున్నాను. ఇంకా కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్తానండి, మా కుటుంబంలో విషయాలు అయితే చెప్తాను, మా అబ్బాయి గురించి మా గురించి అయితే నేను చెప్తానండి. ఈరోజు నేను కూర వండటం అయితే ఏం చూపించనులేండి. అదే అందరూ ఏమంటున్నారంటే, మీ అబ్బాయికి ఏంటి అప్పుడే పెళ్ళి అయిపోయింది, మీ అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు అని గట్ట కామెంట్ ఎట్టు అయితే అడుగుతున్నారండి నన్ను. 1వ తారీఖున అయితే అమ్మాయి అయితే బాబుని తీసుకుని అయితే మా ఇంటికి అయితే వచ్చేస్తుందండి. ఇంకా వాళ్ళకైతే 5 నెలలు అయితే పూర్తి అయిపోయినాయి. బాబు అయితే పుట్టాడు కదా, మీకు అప్పుడప్పుడు నేను వీడియోలు అనేది చూపించాను. ఇంకా మా తమ్ముడు వాళ్ళ వీడియోలో ఉయ్యాల ఫంక్షన్ అన్నీ పెట్టాను కదండి. ఇంకా బాబుకి అయితే ఇప్పుడు బాబుకి 5వ నెల అయితే పూర్తి అయిపోయింది. ఇంకా 31వ తారీఖున మా ఇంటికి అయితే వచ్చేస్తున్నారండి. ఇంకా మా అబ్బాయి ఎంతకని ఇంకా నేను ఎంతగానో మా అబ్బాయిని అయితే నేను చదివించుకోవాలని ఆశపడ్డాను. మేము కష్టపడుకునే వాళ్ళం కదండి. ఇంకా ఎర్రటెండలో టాపీ పని అది చేస్తారు. మా అబ్బాయి అయితే అలా కాదు, అలా చేయకూడదు అనుకుని నేను మా అబ్బాయిని బాగా చదివించాలనుకున్నాము. కష్టపడి అలాగే చదివించామండి మేము. ప్రైవేట్ స్కూల్లోను చిన్నప్పుడు ప్రైవేట్ కాన్వెంట్లో గట్ట మేము డబ్బు కట్టి అయితే చదివించామండి కష్టపడి. ఇంకా మా అబ్బాయి అయితే ఇలా అమ్మాయిని అయితే ప్రేమించి పెళ్ళి అయితే చేసేసుకున్నాడు. ఇంకా మా అబ్బాయి అయితే ఏం చేస్తలేదండి. ఇంకా వాళ్ళ నాన్నగారు కూడా టాపీ పనికి అయితే వెళ్తున్నాడు. అయితే టాపీ పనికి అయితే వెళ్తున్నాడండి. ఇంకా నాకు అదే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఎండలో కష్టపడి మళ్ళీ ఈ అబ్బాయి కూడా ఎండలోనే కష్టపడాలంటే ఇంకా నాకైతే చాలా బాధగా ఉందండి. మాకు ఒక్కగాను ఒక అబ్బాయి అండి. మేమిద్దరం కష్టపడైనా మా అబ్బాయిని బాగా చదివించుకుని మా అబ్బాయి ఏదో ఒకటి జాబ్ చేయాలని మేము ఆశపడ్డామండి. మా ఆశలు అయితే నెరవేరలేదు. అబ్బాయిని అయితే డిగ్రీకి అయితే కట్టించానండి. ఇంకా డిగ్రీ కాలేజీలో జాయిన్ చేశాను, ఇంకా చదవకుండా మానేశాడు. ఇంక ఇప్పుడు ప్రైవేట్గా అయితే కట్టించాను. ఇంకా వాళ్ళకి ఒక అబ్బాయి అయితే పుట్టేశాడు. ఇంక ఇప్పుడు అతను మా అబ్బాయి ఇక చదువుతాడో చదవడో, ఇంకా ఎదరికి వెళ్తాడో వెళ్ళదో అనేది అది నాకైతే తెలియదు. నేను ఆశపడ్డట్టు అయితే జరగలేదండి. ఇంకా మా అబ్బాయి అయితే ఇక ఎండల్లోనే వాళ్ళ నాన్నగారు లాగానే ఆ టాపీ పనిలోనే కష్టపడవలసి వస్తుంది. అయితే ఇంటికైతే వచ్చేస్తుంది కదండి. ఇంకా అప్పటి నుంచి అయితే మా కోళ్ళు నేను మేమిద్దరం అయితే వీడియోస్ అయితే చేస్తామండి. నాకు కూడా ఒక్కదాన్ని అయిపోయి వీడియోస్ గట్రా తీసేవాళ్ళు లేక నేను కూడా ఒక రోజు అయితే వీడియోస్ అయితే పెడతలేదు. ఎందుకంటే నాకు వీడియోస్ తీసేవాళ్ళు లేక నాకైతే కుదరలేదండి. అందుకని ఒక్కదాన్ని అయిపోయినా. ఇంకా పాప వచ్చాకైతే మేము మొత్తం మేమైతే వీడియోస్ అయితే పెడతామండి.
మనం ఎంత కష్టపడినా కానీ మన పిల్లలు సుఖపడాలి, జాబ్ చేసుకోవాలి అని అనుకుంటామండి మనము. కానీ మనకి ఏమీ నెరవేరవండి. మనం ఒకటి అనుకుంటాం, ఒకటి జరుగుద్దండి. నా ఆశ అయితే నెరవేరలేదండి. అసలు చిన్నప్పటి నుంచి కూడా నేను మా అబ్బాయిని బాగా చదివించుకోవాలి, బాగా ఏదో ఒకటి జాబ్ చేసుకోవాలి, చిన్నదో పెద్దదో అని ఆశపడ్డానండి. ఆశపడిన జరగలేదండి. ఆడపడుచు అయితే ఉన్న ఊర్లోనే ఉంటుందండి. ఆవిడైతే కిరాణా షాప్ అమ్ముకుంటూ ఉంటుందండి. మా చిన్న ఆడపడుచు అబ్బాయి పనికి వెళ్ళి ఎర్రటెండలో ఇంకా అసలు బురద అంతా ఒంటి నిండా బురద అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు నాకైతే చాలా అసలు మా అబ్బాయిని చూడటం అయితే చాలా కష్టంగా ఉంటుందండి. అసలు మా అబ్బాయికి వయసు ఎంత అంటే 23 సంవత్సరాలండి మా అబ్బాయికి. ఆ అమ్మాయికి ఏమో 19 సంవత్సరాలు, 19 సంవత్సరాలండి. ఇద్దరు చిన్నవాళ్ళేనండి. ఇంకా వాళ్ళిద్దరూ చిన్న వయసులోనే వాళ్ళకైతే పెద్ద పెద్ద బాధ్యతలు అయితే వచ్చేసినాయి. ఇంకా మా పుట్టింట్లోనైతే మా అన్నయ్య, నేను, మా చెల్లి అండి, ముగ్గురుము. మా అన్నయ్య పొలం పనులు, వ్యవసాయం పనులు చేసుకుంటాడండి. ఇంకా మా చెల్లి వేరే ఊరండి, వాళ్ళ ఆయన గారు లారీ డ్రైవరు. మా అన్న అదామో ఉన్న ఊరేనండి. మా ఆయన గారు టాపీ మేస్త్రి అండి. ఇంకా మా జీవితాలు అంటే ఇలా అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు అయితే అలా ఉండకూడదు అనుకున్నాను. మా పిల్లలైతే చదువుకుని ఉద్యోగం చేసుకోవాలనుకుని చిన్నప్పటి నుంచి మా ఆయన గారు నేను కష్టపడి డబ్బులు కాన్వెంట్లో కట్టి చదివించామండి మా అబ్బాయిని చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా మా అబ్బాయి అయితే అలా చదువుకోకుండా ఇలాగైతే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎర్రటెండల్లో టాపీ పనులకి గట్ట వెళ్తుంటే మా అబ్బాయిని అయితే చూడలేకపోతున్నానండి నేను. ఇదిగోండి సపోటాకాయలు చూసారండి. ఇవి మామూలు సపోటాకాయలు కాదండి, హైబ్రిడ్ సపోటాకాయలు. ఇదిగోండి ఎంతెంత లావునున్నాయి చూడండి. ఇదిగోండి ఎంతెంత లావునున్నాయో. మా అన్నయ్య అయితే పొలం పనులకి అయితే వెళ్తాడు కదండి. ఇంకా పొలం నుంచి అయితే ఈ కాయలు అయితే తెచ్చాడండి. మా పల్లెటూరులో మాకు అన్ని కాయలు దొరుకుతాయండి. ఇంకా మేము ఏ కాయలు కొనుక్కో అవసరం లేదండి. ఇంక ఈ వేసవకాలంలో మనకి ఈ కాయలు పండితే జ్యూస్ చేసుకుంటానికి చాలా బాగుంటాయండి. మా అన్నయ్య అయితే తెచ్చిచ్చాడండి. ఇదిగోండి, ఇంకా రేపు అయితే పండిపోతాయి అవి. కొంచెం పండలేదండి ఇవి. హైబ్రిడ్ సపోటా అయినా కానీ చాలా తీయగా ఉన్నాయండి. ఇది నాకు ఒక ప్యాకెట్ అయితే చక్కగా కాఫీ చాలా స్ట్రాంగ్గా అయితే వద్దండి. ఒక స్పూన్ అయితే పంచదార అయితే వేసుకున్నాను. ఇదిగోండి వేడి వేడి పాలు.
గాజు గ్లాసులో కాఫీ అయినా టీ అయినా తాగితే చాలా స్ట్రాంగ్గా వేడిగా బాగుంటుందండి. చాలా బాగుందండి స్ట్రాంగ్గా కాఫీ. నాకు కాఫీ పొడి అయితే ఎక్కువగా ఉండాలండి కాఫీ కలుపుకునేటప్పుడు. తక్కువగా లైట్గా వేసుకుంటారు కొంతమంది, అసలు ఇష్టం ఉండదండి. చాలా బాగుంటుందండి ఇలాగా. నేను పల్లెటూరు పద్ధతిలో మా నానమ్మ మా అమ్మ నాకైతే ప్రతి వంట నేర్పించారండి. మీరు కామెంట్లో నాకు ఫలానా వంట వండాలని మీరు కామెంట్లో అడిగితే నేను ఏ వంట అయినా వండుతానండి. నేనైతే నేర్చుకున్నాను. మా పల్లెటూరులో ఏ వంటలైనా వచ్చండి మాకు. మా పల్లెటూరు పద్ధతిలో మీరు అడిగితే నేను ఏ వంట అయినా చేస్తానండి. ఇదిగోండి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. ఇదిగోండి మా ఇంటి పక్కన అయితే మేకలు కాసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ఇల్లు అయితే ఇదేనండి. ఇది ఇల్లు అండి మా ఇంటి వెనకమాల ఇల్లు. ఇదేమో వాళ్ళ మేకల దొడ్లండి. రెండు దొడ్లు అయితే వేసుకున్నారు. ఇట్ల నిండా మేకలు అయితే ఉంటాయండి. ఇప్పుడు పొలం అయితే వెళ్ళిపోయి మేకలు. ఇదిగోండి చిన్న చెట్టు అండి ఇది. ఉసిరికాయలు చూడండి ఎలా కాసేసినాయో, గుత్తులు గుత్తుల కింద కాసేసినాయండి చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఉసిరికాయలు చూసారండి, గుత్తుల కింద కాసేసినాయండి. ద్రాక్ష గుత్తుల కింద కాసేసినాయండి. మా ఇంటి పక్కనేనండి మేకలు కట్టేసుకుంటారండి వాళ్ళు ఖాళీ స్థలంలో. అక్కడైతే ఉందండి చెట్టు, గుత్తులు గుత్తుల కింద కాసేసినాయండి. మనకు ఉప్పు కారం వేసుకుని ఈ పచ్చడి కింద చేసుకుని తింటే అసలు టేస్ట్ అనేది ఇంకా మామూలుగా ఉండదండి. చాలా బాగుంటాయండి ఉసిరికాయలు. అసలు సంవత్సరానికి 3 సార్లు 3 కాపు అయితే కాస్తాయండి. 3 కాపులు పుల్ల పుల్లగా. మా పల్లెటూరులో అన్నీ దొరుకుతాయండి, ఏవి కొనుక్కో అవసరం లేదండి.